నెల్లూరు నగరంలోని విఆర్ హై స్కూల్ను రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి బొంగూరు నారాయణ నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పరిశీలించారు తరగతి గదులలో ఏర్పాటు చేసిన ఆధునిక వసతులను చూసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సంతోషించారు విద్యార్థులకు ప్రశ్నలు వేసి వారి తెలివితేటలను పరీక్షించారు అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పేద పిల్లలకు కార్పొరేటు విద్యను అందించడం ఆనందంగా ఉందన్నారు ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్ డిప్యూటీ మేయర్ రూప్కుమార్ యాదవ్ వివిధ శాఖల అధికారులు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు Gracias.

ఎంతో ఆనందంగా తీసుకోవడం చాలా ఆనందం కలిగింది అక్కడి నుంచి ఇంకొక స్కూల్ పోయి దాన్ని చూసి ఈ స్కూల్ చూస్తుంటే ఈరోజు పొద్దున పొద్దు మనిషికి ఒక మామూలు మనిషికి ఎంత ఆనందం కలిగిస్తుందంటే ఇటువంటి వాతావరణం చూస్తే విఆర్ హై స్కూల్ నేను రిషి వ్యాలీ స్టూడెంట్ రిషి వ్యాలీలో దాన్ని రిషి వ్యాలీ స్టూడెంట్ ఆ స్కూల్ స్టాండర్డ్స్ లో ఇక్కడ స్కూల్ని ఇది మామూలు విషయంగా ఇప్పుడే స్కూల్ విజిట్ చేస్తే ఆ క్లాస్ రూమ్స్ కానీ డిజిటల్ బోర్డ్స్ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో సిటీల్లో పెద్ద పెద్ద స్కూల్స్ పది లక్షలు పన్నెండు లక్షలు పదిహేను లక్షలు ఫీజులు చార్జ్ చేస్తున్నారు ఇక్కడ ఉచితంగా చదువు అంటే నాకు ఆశ్చర్యం అది కూడా పేద పిల్లల్ని చదివిస్తున్నారు నారాయణ గారు ఈరోజు మన జిల్లాలో మంత్రిగా ఉండడం ఇటువంటి స్కూల్ని టేకప్ చేసి దీన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చాడంటే ఇది అద్భుతమే ప్రతి ఒక్కరు కూడా దీన్ని చూసి చాలామంది పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నారు వీళ్ళందరూ కూడా ఒక్కసారి నేను సార్ని కోరుకునేది మన జిల్లా నుంచి బయట పోయిన వ్యక్తుల్ని బాగా పైకి వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి ఈ స్కూల్ చూపించి జిల్లాలో కూడా బ్యాక్వర్డ్ ఏరియాస్లో కానీ అటువంటి ఏరియాస్లో స్కూల్స్ని ఈ రకంగా అంటే ఈ రకంగా చేయలేరని అనుకుంటున్నా కానీ దీని మోడల్ చేయగలిగితే చాలా గొప్ప విషయం ఉంది అందులో నెల్లూరు రోడ్డు చాలా మంది బాగా చంపాయించి బయట ఉండాలి వాళ్ళ జిల్లాకి కొంత వాళ్ళు శ్రద్ధ తీసుకొని సారుగాని కొంచెం అందరిని పిలిపించి ఇది చూపించి ఖచ్చితంగా వాళ్ళని జిల్లాలోనే వాళ్ళు వాళ్ళ ఏరియాస్ ఒక అక్కడ కావీలతో ఉంటారు వాళ్ళ ఏరియాలోనే ఏదన్నా ఒక స్కూల్ తీసి తీసుకొని ఈ లెవెల్లో డెవలప్ చేయమని నేను చెప్పను ఎందుకంటే ఇది చూశారంటే అసలు సో మీ ఊర్లలో మీ కాన్స్టిట్యువెన్సీలో మీరు ఏ ఊరు నుంచి పోయి ఉన్నారో బయట ఏదో భగవంతుడు దయవాళ్ళు సంపాదించుకున్నారు స్కూల్స్ని ఇక్కడ డెవలప్ చేయాలి చేస్తే మోడల్ గా ఇది పెట్టుకొని జిల్లాలో ఉండే వాళ్ళందరినీ పిలిపించుకొని సార్ కొంచెం దాన్ని ఇంట్లో తీసుకుంటే జిల్లాలో కూడా ప్రతి కాన్స్టిట్యువెన్సీలో స్కూల్ చాలా గొప్ప విషయం ఈరోజు పెన్షన్ మన ముఖ్యమంత్రులు నాలుగు వేలు పెన్షన్ అంటే ఎక్కడా ప్రపంచంలోనే లేని పెన్షన్ ఇస్తున్నారు ఆరు వేలు మిగిలి అదే కంపేర్ చేస్తూ ఈ స్కూల్కి తీసుకొస్తే ఈ స్కూల్ కాడకి వస్తే మనకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి అంటే చాలా గొప్ప విద్య అనేదే ముఖ్యం దాని మీద సారు నారాయణ సార్ ఇంత తీసుకొని దీన్ని వీళ్ళ పాపను పెట్టి దీన్ని నడిపి అది ఇంకా గొప్ప విషయం ఎందుకంటే దీనికి చాలా ఇంట్రెస్ట్ ఉండాలా పట్టుదల ఉండాలా ఆ టాలెంట్ కూడా ఉండాలి అవన్నీ చూసే సారు ఖచ్చితంగా తీసుకొచ్చి పాపను పెట్టడం అది కూడా చాలా గొప్పది ఎందుకంటే ఎన్నో విధంగా వ్యవస్థలు ఉన్నాయి సారీ అవి చూసుకుంటే చాలు కానీ దీని మీద శ్రద్ధ పర్సనల్ పర్సనల్గా తీసుకున్నారు అంటే రేపు ఏడవ తేదీ లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్ వస్తున్నారు దీనికి ఇనాగినేషన్ కూడా లోకేష్ బాబుతో చేయించడం అది కూడా ఒక మంచి కాడ ఎందుకంటే మీరు మనం చూస్తున్నాము లోకేష్ బాబు ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నాడు ఎడ్యుకేషన్ ఈరోజు ఎడ్యుకేషన్లో చాలా మార్పులు తీసుకొచ్చున్నారు చాలా మార్పులు తెస్తున్నారు ప్రతిరోజు కూడా ఎడ్యుకేషన్ మీద ఎక్కడైనా ఒక టీంను తయారు చేసుకొని ఎక్కడ బెస్ట్ ఎడ్యుకేషన్ మనం ఇవ్వగలుగుతామని ఆ టీంను పంపించడం వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడం ప్రతి కూడా రాష్ట్రంలో స్కూల్స్ అన్నీ కూడా బాగుపడాలా బాగుండాలా అనే ఉద్దేశంతోనే ఎడ్యుకేషన్ని ముందుకు తీసుకుంటారు సో అతను వచ్చి దీన్ని మనకి రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నారు మీరు ఒక్కటే చెప్పేది ప్రతి ఒక్కరికి కూడా నాకు తెలిసి థౌజండ్ ఫిఫ్టీగా ఐదు వేలు అప్లికేషన్లు వచ్చాయి ఎవరైనా కానీ సీట్ రాలేదని ఎవ్వరు కూడా నిరాశతో ఉండకూడదు ఫ్యూచర్ ఎప్పుడు ఉంటుంది ఖచ్చితంగా మీ ప్రయత్నాలు చేయండి ఖచ్చితంగా మీకు కూడా సీటు తగ్గద్ది మేబీ ఒకటో క్లాస్ కాకపోతే రెండు నెక్స్ట్ ఇయర్ ఇటువంటి అవకాశం అయితే ప్రతి ఒక్కరికి కూడా దక్కద్దు అని చెప్తూ ఎవరు నిరాశతో పోవద్దు ఎందుకంటే ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది మా పిల్లలు మంచి స్కూల్లో చదివేలా ఇటువంటి స్కూలు చూశారంటే ఎవరైనా నా పిల్లలు దీంట్లో చదివిగా అయితే అనిపించింది లేదా కానీ నిరాశతో పోవద్దు ఎవరిని ఖచ్చితంగా పో పెట్టుకోండి మనకి సీట్ వస్తుందనే ఆశతోనే ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా పోండి ఇక్కడి నుంచి రాకపోయినా కానీ సంతోషంగా నెక్స్ట్ టైం మనం ప్రయత్నం చేస్తాము అని మనసులో పెట్టుకొని పోవాలి సార్కి నేను ఒకటే చెప్పేది సార్ గొప్ప విషయం ఇది బాగా చేశారు మీరు మీ పట్టుదల

They must be very happy with such a school. Thank you.